ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీచక్రము సృష్టి సంహారం గురించిన వివరణ తెలుసుకుందాం ఇప్పుడు. శ్రీచక్రంలోని 9వ ఆవరణలో బిందువుగా ఉన్నటువంటి ప్రకాశ విమర్శ రెండూ కలిపి, అంటే ఇక్కడ ప్రకాశ అంటే శివ అని, విమర్శ అంటే శక్తి అని అర్థం. ఇవి రెండు శివశక్తి ఐక్య రూపంగా ఉన్న పరతత్వము అనేకం కావాలని అనుకుంది. తనలో ఉన్న శక్తిని అంటే విమర్శను తనలో నుండి బయటకు పంపింది. ఆ విమర్శ అంటే శక్తి మూడుగా విచ్ఛిన్నమైంది. ఆ మూడే ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తులు లేదా సత్వ రజస్ తమో గుణాలు. ఇది 8వ ఆవరణ. ఇక్కడ మాతృకావర్ణములు 8 వాగ్దేవతలుగా ఏర్పడి శ్రీచక్రంలో 7వ ఆవరణ వచ్చింది. అంతఃకరణంలో 10 ఇంద్రియాలు ఏర్పడ్డాయి. ఇవి మనం నిద్రపోయినప్పుడు కలల్లో మనం నడుస్తూ ఉన్నట్లు, మాట్లాడుతున్నట్లు అనిపిస్తాయి. కానీ మనలో జాగృతావస్థలో పనిచేసే 10 ఇంద్రియాలు వేరు. శరీరము విశ్రాంతి తీసుకున్నప్పుడు కూడా ఇవి పనిచేస్తాయి. ఇవే అంతర్దసారం అనే 10 ఇంద్రియాలు. 10 ఇంద్రియాలు ఉన్నటువంటి ఆవరణ, 6వ ఆవరణ ఇది. మనము జాగృతావస్థలో ఉపయోగించే 10 ఇంద్రియాలు బహుర్దసారం. ఇదే 5వ ఆవరణ. ఆ పైన 14 లోకాలు అనే విశ్వం ఏర్పడింది. ఇదే 4వ ఆవరణలో ఈ విశ్వంలో అష్టవిధ ప్రకృతి అంటే భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారంగా ఏర్పడింది. ఇదే 3వ ఆవరణ. ఇలా ప్రకృతి 8 రూపాలుగా ఏర్పడిన తర్వాత మనలో షోడశ ఆకర్షణలు ఏర్పడ్డాయి. అవి ఏంటివంటే అమృతత్వ ఆకర్షణ, ఆత్మాకర్షణ, పూర్వజన్మ వాసన బీజాకర్షణ, శరీరాకర్షణ, నామ ఆకర్షణ, చిత్తాకర్షణ, ఆ చిత్తంలో ధైర్యాకర్షణ, స్మృతి ఆకర్షణ, పంచభూత తత్వాలైనటువంటి తన్మాత్రల ఆకర్షణ, అవే శబ్దాకర్షణి, స్పర్శాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి, అహంకారాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, కామాకర్షిణి అనే 16 అంశాలతో షోడశ దళ 2వ ఆవరణ ఏర్పడింది. ఇక చివరగా విశ్వం ఏర్పడింది. ఇదే ప్రథమ ఆవరణ. ఇందులో ఉండే 3 గీతలు స్థూల, సూక్ష్మ, కారణ స్థితులు. ఇలా మనము బిందువుగా ప్రకాశ విమర్శ రెండు కలిసి, అంటే ముందే చెప్పుకున్నట్లు ప్రకాశ అంటే శివ అని, విమర్శ అంటే శక్తి అని, శివ ఈ రెండు కలిసి శివశక్తి ఐక్యంగా ఉన్న పరతత్వాన్ని నుండి శాశ్వతంగా దూరమయ్యాం మనం. ఇక ఇప్పుడు ఏం చేయాలి అంటే బిందు తత్వంలో ఉన్నటువంటి శివశక్తులు అనేకం కావాలని అనుకున్నప్పుడు సృష్టి ఏర్పడి ఆ పరతత్వం నుండి శాశ్వతంగా దూరమయ్యాం మనం.
ఆ విధంగా సృష్టించబడినటువంటి మనము మళ్ళీ ఆ పరతత్వంలోకి చేరాలంటే, అంటే ఆ బిందుతత్వంలో ఉన్నటువంటి శివశక్తుల వద్దకు చేరాలంటే నేను అనే సంకుచిత భావం వదిలి ఈ విధంగా చేయాలి. అంటే ముందు యోగ సాధన చేయాలి. అప్పుడు అష్టసిద్ధులు వస్తాయి. వాటిని పరతత్వానికి సమర్పించేయాలి. ప్రకృతిలో ఉన్న అష్టమాతృకల దర్శనము అవుతుంది. వారిని ప్రత్యేకమైన హస్త భంగిమలతో 10 నమస్కారాలు చేయాలి. ఇదే దశముద్రలు. ఈ విధంగా మనము ప్రథమ ఆవరణ దాటాలి. అంటే మళ్ళీ కింది నుంచి మనం పైకి వెళ్తున్నాం. ఇప్పుడు ప్రథమ ఆవరణ దాటాలి. తర్వాత అన్ని ఆకర్షణలు అంటే కామాకర్షణ, బుద్ధి ఆకర్షణ, అహంకారాకర్షణ, శబ్దాకర్షణ, స్పర్శాకర్షణ, రూపాకర్షణ, రసాకర్షణ, గంధాకర్షణ, చిత్తాకర్షణ, ధైర్యాకర్షణ, స్మృత్యాకర్షణ, నామాకర్షణ, బీజాకర్షణ, ఆత్మాకర్షణ, అమృతాకర్షణ, శరీరాకర్షణ ఇవన్నీ కూడా పరతత్వానికి సమర్పించేసి రెండవ ఆవరణ దాటాలి. మనలో ఉన్న అష్ట ప్రకృతులు అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం, మనస్సు, బుద్ధి, అహంకారం ఇవన్నీ కూడా పరతత్వానికి సమర్పించేసి మూడవ ఆవరణ దాటాలి. విశ్వంలో ఉన్న 14 లోకాల్లో కూడా పరతత్వమే ఉందనే భావనతో నాలుగవ ఆవరణ దాటాలి. మనలో ఉన్న బయట పనిచేసే ఐదు జ్ఞాన ఇంద్రియాలు, 5 కర్మేంద్రియాలను పరతత్వానికి సమర్పించి ఐదవ ఆవరణ దాటాలి. అంతరంగంలో ఉన్నటువంటి 5 జ్ఞాన ఇంద్రియాలు, 5 కర్మేంద్రియాలను పరతత్వానికి సమర్పించి ఆరవ ఆవరణ దాటాలి. మనలో ఉన్నటువంటి భాషా పటిమ 8 సమూహాలుగా ఉంది. అష్టవాగ్దేవతలు కదా, వారు ఎలా అయితే అమ్మని లలితా సహస్రనామాలతో స్తుతించారో అలాగే మనము కూడా మనలో ఉన్న వాగ్దేవతల సహకారంతో పరతత్వాన్ని అనన్యంగా స్తుతి చేయాలి. ఇలా మనము ఏడవ ఆవరణ దాటాలి. ఇక చివరగా మనలో ఉన్న త్రిగుణాలను పరతత్వానికి సమర్పించి ఎనిమిదవ ఆవరణ దాటాలి. ఇక ఏం దాటాలి అంటే ఇప్పుడు మనము పరతత్వం ఉన్న 9వ ఆవరణలో ఉన్నాం. ఇక్కడ చక్కగా ఎటువంటి అనుమానం లేకుండా పరతత్వంలో నేను అనే సంకుచిత భావన వదిలేసి లీనం కావాలి. అంటే అందులో మనము లీనమైపోవాలి. ఇదే సాయుజ్యం. అంటే శ్రీచక్రంలోని బిందు స్థానంలో ఉన్నటువంటి శివశక్తి ఐక్య రూపిణిలో మనము సాయుజ్యాన్ని పొందడం అన్నమాట. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.